ఎప్పుడైనా విన్నారా? చిన్న కృష్ణుడు యమునా నదిని విషం నుండి ఎలా రక్షించాడో? వినండి. కాళీయ నాగదమనము అనే అద్భుతగాథ. యమునా నదిలో ఒకప్పుడు కాళీయ అనే మహా విషసర్పం నివసించేవాడు. ఆ నాగుని శ్వాస, శరీరమంతా విషంతో నిండిపోయుండేది. దాంతో యమునా నది మొత్తం కలుషితమయ్యింది. ఆ నీరు తాగిన జంతువులు, పక్షులు, మనుషులు ప్రాణాలు కోల్పోయేవారు. గోకుల ప్రజలు తీవ్ర భయంతో వణికిపోయారు. యమున వారి జీవనాధారం కాబట్టి వారికి పరిష్కారం కనబడలేదు. అప్పుడు చిన్న బాలకృష్ణుడు ఈ మహా విపత్తు అంతం చెయ్యాలని నిర్ణయించాడు. గోపబాలులతో ఆడుకుంటూ కృష్ణుడు యమునా తీరానికి వచ్చి అకస్మాత్తుగా నదిలోకి దూకాడు. కృష్ణుడు నీళ్లలోకి వెళ్లగానే మహాగర్జనతో కాళీయనాగం బయటకు వచ్చి తన విశాలమైన ఫణాలతో కృష్ణుణ్ణి చుట్టేసింది. ఆ దృశ్యం చూసి గోపబాలులు, గోకులవాసులు భయంతో వణికిపోయారు. కాని ఆ క్షణమే అద్భుతం జరిగింది. చిన్న కృష్ణుడు ఆ నాగుపాము ఫణాలపై నాట్యం చేయడం ప్రారంభించాడు. ప్రతి ఫణం మీద కాళ్లు వేస్తూ సంగీతానికి తాళం వేసినట్లుగా అద్భుతంగా నృత్యం చేశాడు. కాళీయ నాగం తట్టుకోలేక తలవంచి దయకోసం ప్రార్థించాడు. అప్పుడు కృష్ణుడు అతనిని చంపకుండా ఆజ్ఞాపించాడు, ఇక్కడి నుండి వెళ్ళిపో, ఎవరునీ ఇకపై హింసించవద్దు. కాళీయనాగం అంగీకరించి తన కుటుంబంతో కలిసి యమునా నది వదిలి వెళ్ళిపోయాడు. అలా కృష్ణుడు యమునా నదిని పవిత్రం చేశాడు. గోకుల ప్రజలకు మళ్లీ సంతోషం తీసుకువచ్చాడు. ఈ లీల మనకు నేర్పే సత్యం ఏంటంటే, ఎంతటి విపత్తు వచ్చినా భక్తులను రక్షించేది శ్రీకృష్ణుడే.